జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. గోచారవశాత్తు వచ్చినటువంటి అంశాలను ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాన్ని క్రోడీకరిస్తే కొన్ని విచిత్రవంతమైనటువంటి సందర్భాలు జీవన గమనంలో ఎప్పుడైతే మనం సాధిస్తూ ఉంటామో, ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళుతూ ఉంటామో, కొంతమంది వ్యక్తుల యొక్క తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మనల్ని పీడిస్తూ ఉంటాయి. సమాజంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది. అత్యున్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి ప్రయోజనాలు కూడా లాభిస్తూ ఉంటాయి. ఇదే సందర్భంలో ఎంతో కాలంగా ప్రత్యక్షంగా మిమ్మల్ని జయించలేనటువంటి శత్రువర్గం ఏదైతే ఉందో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలను కొనసాగిస్తారు. అయినప్పటికీ కాలం, దైవం మనకు అనుకూలంగా ఉంటే ఎన్ని ప్రతిబంధకాలనైనా సులభంగా దాటవచ్చునన్నటువంటి అంశం మీ విషయంలో మరొక్కసారి నిజమవుతుంది. ఎవరు ఎన్ని ప్రతిబంధకాలని, ఇబ్బందుల్ని మీ ముందు అడ్డుపెట్టినా మీ లక్ష్యాన్ని చేరుకోకుండా మీరు ఉండలేకపోతుంటారు. మీ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకునేటువంటి అవకాశం ఉంది. వ్యక్తిగతమైనటువంటి జాతకం, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం, గోచారవశాత్తు ఉన్నటువంటి ఫలితాలు ఇవన్నీ కలగలిపితే వృషభ రాశి వారి యొక్క జా జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో వ్యాపారాన్ని విస్తరించగలిగినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడదన్నటువంటి ఆలోచన చేత కొన్ని పాత బకాయిల్ని తీర్చివేస్తారు. ఆర్థిక వ్యవస్థలు లేదా సంస్థలు లేదా కొత్త వ్యక్తుల నుండి మళ్ళీ రుణాన్ని తీసుకోవటమే కాదు, వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి దేశ కాలమాన పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రతిబంధకాలు కలిగేటువంటి సమయంలో కూడా ఆ ప్రతిబంధకం కలిగేటువంటి ప్రతి సందర్భాన్ని, అంశాన్ని కూడా అనుకూలవంతంగా మార్చుకోగలిగినటువంటి కార్యదక్షత మీలో ఉంటుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుకూలత ఉంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీ ముందుంది. ఎంతో కాలంగా జీవిత లక్ష్యాన్ని, చేరుకోలేకపోతున్నాం, జీవిత గమనం ఎటుపోతుందో అర్థం కాదు, మనకంటే చిన్నవాళ్ళు జీవన గమనంలో త్వరితగతిన స్థిరపడిపోతున్నారు, మనం మాత్రం ఇట్లాగే ఉండిపోతున్నాం అన్నటువంటి సంఘర్షణ ఏదైతే ఉందో, భగవంతుడు కాలం కలగలసి దైవం మానుష రూపేణ అంటూ ఒక మిత్రుడు లేదా వ్యక్తి యొక్క రూపంలో ఒక విశేషవంతమైనటువంటి అవకాశాన్ని మీకు ఇవ్వబోతున్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే మాత్రం జీవన గమనంలో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇక vrushabha rasi వారికి తిరుగు ఉండేటువంటి అవకాశమే లేదు. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఎంతో కాలంగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు, విరామం, విశ్రాంతి లేకపోవటం, శరీరంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపెట్టకపోవటం, ఇవి కొన్ని ఇబ్బందులకు కారణమై ఉంటాయి. కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి, యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా యోగదాయకమైనటువంటి మార్పులు మొదలవబోతున్నాయి. ప్రత్యేకించి నిద్ర, మీరు తీసుకునేటువంటి ఆహారం, మీరు చేసేటువంటి ప్రయాణం, వీటన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నటువంటి ఆలోచన చేత సరైనటువంటి వైద్యున్నో, సరైనటువంటి పోషకాహార నిపుణున్నో, న్యూట్రిషియన్నో వారికి సంబంధించినటువంటి సలహాల ప్రకారంగా ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకునేటువంటి అవకాశం ఉంది. ఇన్ని పరిస్థితులు ఉన్నాయి, ఇన్ని అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. కానీ మనం చెప్తూ ఉన్నట్టుగా నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికంగానే ఉన్నాయి. ఒక వ్యక్తికి సంబంధించినటువంటి మీ దైనందిన జీవితంలో మీరు బాగా అభిమానించే ఒక మిత్రులు లేదా మిత్రురాలు, ఒక స్త్రీ లేదా పురుషుడు, వీరికి సంబంధించినటువంటి పరిచయం అవ్వచ్చు, వారితో ఉన్నటువంటి సత్సంబంధాలు అవ్వచ్చు, కొన్ని అభిప్రాయ భేదాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అర్థం చేసుకునేటువంటి సందర్భంలో ఒకరినొకరు అపార్థం చేసుకునేటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడి మానసికమైనటువంటి సంఘర్షణ పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కుటుంబ జీవితాన్ని ఎక్కువగా మీరు ఈ మాసంలో కోరుకుంటారు. భార్య, భర్త, కుటుంబం, జీవితం, వారికి సంబంధించినటువంటి కార్యాచరణల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులను కూడా పక్కన పెట్టి కుటుంబం కోసం, కుటుంబ వ్యవస్థ కోసం ఎక్కువగా ఆలోచిస్తూ వాళ్లకు సంబంధించినటువంటి స్థితిగతులన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి ప్రయత్నాన్ని కూడా తప్పకుండా చేస్తారు. ఒక స్థిరచరాస్తికి సంబంధించిన అమ్మకం కొనుగోలు అవ్వచ్చు, తాకట్టు అవ్వచ్చు. ఇది అదృష్టకరమైనటువంటి పరిణామానికి కారణమవుతుంది. నూతనమైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలని మళ్ళీ కొనుగోలు చేయాలన్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో సఫలీకృతమవుతుంది. మీరు ముందుండి ఒక ముఖ్యమైనటువంటి శుభకార్యానికి నాంది ప్రస్తావన పలికేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉన్నటువంటి సందర్భంలోనే కొంతమంది వ్యక్తులు చేసేటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులు మీ మీద దుష్ప్రచారం చేసేటువంటి స్థితిగతుల్లో ఏర్పడుతున్నటువంటి మార్పులు అవ్వచ్చు. వీటి నుండి బయటపడగలిగినటువంటి స్థితిగతులు కూడా ఉన్నాయి. మహాకాలభైరవ రక్షని మెడలో ధరింపజేసుకోండి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి పదవులు లభిస్తాయి. ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలుగుతారు. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. వివాహం కాని వారికి యోగదాయకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం ఉంది. కళ్యాణం జరుగుతుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు కూడా ఉండబోతుంది. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులు అవ్వచ్చు, నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి కాలం, ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతా శాతాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షల ద్వారా వృత్తి ఉద్యోగాన్ని సాధించగలిగినటువంటి స్థితిగతులు కూడా తప్పకుండా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవిని, మహాశ్రీచక్ర మేరువుని ఎంత విశేషంగా పూజిస్తే జాతకంలోని అదృష్టకరమైనటువంటి ఫలితాలు అంత గొప్పగా పెంపొందించేటువంటి అవకాశం ఉంది. శుక్రవారం పూట విశేషవంతమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారు, గజమహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఉంచి ప్రతి శుక్రవారం పూట కూడా ఒక్క దానిమ్మ పుష్పం లేదా దానిమ్మ ఫలం అమ్మవారికి నివేదన చేస్తూ విశేషవంతంగా అమ్మవారిని గనక ఉపాసన చేసిన ప్రతి శుక్రవారం పూట కూడా అమ్మవారిని పూజిస్తూ ఉన్న జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత వృషభ రాశి జాతకులు మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి స్థితిగతులు కనపడుతున్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.